అగ్ని కన్న వేడిరా నీకు ఉన్న నాలుక, కళ్ళు తెరిచి చూడరా చంద్రబాబు కానుక. అగ్ని కన్న వేడిరా నీకు ఉన్న నాలుక.
ఎస్, నేను దత్తపుత్రుణ్ణే. కొడుకుండి రోడ్డు పాలైన తల్లికి దత్తపుత్రుణ్ణే.
నిజాయితీ నిప్పు లాంటిదమ్మా. ఆ నిజాయితీ ఇప్పుడు నాకు వెన్నెముకలా నిలబడిందమ్మా.
కొణిదల ఆర్ట్ పతాకంపై కేవీ నాయుడు సమర్పించు ధర్మచక్రం సినిమా షూటింగ్ ఒంగోలు నగరంలోని మరియు ఒంగోలు నగర పరిసర ప్రాంతాల్లో కొన్ని సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ చిత్రానికి లోకేష్ డైరెక్షన్ నిర్వహించగా సంగీతం శంకర్ మహదేవన్, నిర్మాత Manohar Naidu, editing Nandamuri Hari, co director Sivareddy, DOC Srinivas ఆధ్వర్యంలో చిత్రం మూవీని నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా డైరెక్టర్ లోకేష్ మాట్లాడుతూ ముఖ్య సేవకుడు నవల పార్ట్ 1, పార్ట్ 2 సేకరించి వాటి ఆధారంతో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నామని డైరెక్టర్ లోకేష్ మీడియా సమావేశంలో తెలియజేశారు. నటీనటులు జూనియర్ పవన్ కళ్యాణ్గా కళ్యాణ్ రాజా, జూనియర్ చంద్రబాబు నాయుడుగా ధనుంజయ్ నటిస్తున్నారు. ఈ కార్యక్రమం Dharmachakram movie director Lokesh, co director Sivareddy, DOP Srinivas, చిత్ర యూనిట్ పాల్గొన్నారు.
ఈరోజు ఒంగోలులో షూటింగ్ జరగడం జరిగింది. కొణిదల ఆర్ట్స్ km నాయుడు సమర్పించు ధర్మచక్రం అనే మూవీ ఒంగోలు, విజయవాడ, హైదరాబాద్ పరిసరాల ప్రాంతాల్లో తీయడం జరిగింది. 60% మాక్సిమం అయిపోయింది, ఇంకో 40% ఉంది. మన దీనికి సంగీతం వచ్చి శంకర్ మహాదేవన్, ప్రొడ్యూసర్ మన మనోహర్ నాయుడు. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా ఏంటంటే మన ముఖ్య సేవకుడు అనే ఒక నవల నుంచి పార్ట్ 1, పార్ట్ 2 అవి చదివి దాని రైటర్ మన పసుపులేటి వెంకటరమణ నుంచి ఆ బుక్ చదివి ఈ కథ రూపొందించుకొని ఈ మూవీ తీయడం జరుగుతుంది. దీని ముఖ్య అంశం ఏంటంటే ఒకసారి మన కో డైరెక్టర్ గారు మనకు దీని గురించి కూడా చెప్తాడు.
ఎన్నుపోటు అని వాగే వాళ్లకు సరైన సమాధానం ఈ సినిమా. గత 5 ఏళ్లలో చంద్రబాబు గారిని జనం కోల్పోయినందుకు వారికి కలిగిన నష్టాలను గురించి చెప్పడమే ఈ సినిమా ముఖ్య ఉద్దేశం.
అలాగే నాకు బాగా ఇష్టమైన వ్యక్తి మాకు పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు గారు. వాళ్ళ బయోపిక్ మీద కూడా దీనికి ఆధారంగా ఈసారైనా కొంచెం మాకు మంచి జెన్యున్గా రిజల్ట్ మా సైడ్ ఉంటుందని, సపోర్ట్ ఉంటుందని, మేము ఎప్పుడు ఆయన వెనకాల మేము కూడా ఉంటామని చెప్పేసి యాజ్ ఫ్యాన్స్గా మేము ఈ చిత్రం కూడా రూపొందించడం జరిగింది. అండ్ పవన్ కళ్యాణ్ గారు అండ్ మనకు చంద్రబాబు గారు కూడా చిత్రీకరణ ఒకసారి.
బోలో.
मेरा नाम धनंजय प्रभुड़े, मैं महाराष्ट्र का रहने वाला है। महाराष्ट्र में Nashik district, Nashik state, Trimbakeshwar, Shiva is God, Brahma Vishnu Mahesh. हम पंतनु। जिस टाइम बाबूजी को अरेस्ट हो गया था, वो टाइम पे मैं जल अभिषेक करवा के बाबी को जल्दी रिलीज मिलने के लिए मैं अभिषेक करवाया था। मैं चंद्रबाबू का बहुत बड़ा फैन हूँ। मैं बचपन से मैं पॉलिटिक्स में काम करता हूँ। जैसा मेरे को समझ में आता है वैसा मैं पॉलिटिक्स में काम, महाराष्ट्र के अंदर पॉलिटिक्स में काम करता हूँ। यहाँ पे आने के लिए मेरे को कुछ मालूम नहीं था। सो मैं यहाँ पे आके मूवी बनाऊंगा, कुछ के मेरे को एक्टिंग का आएगा, कुछ भी मालूम नहीं था। लेकिन नसीब से मैं यहाँ पे आया है और मैं यही कोशिश करूँगा कि अच्छा काम करके लोगों को दिल में बैठने का मैं ये कर रहा हूँ, करूँगा। जय हिंद, जय भारत।
అందరికీ నా పేరు జూనియర్ పవన్ కళ్యాణ్, కళ్యాణ్ అంటారు. నేను పవన్ కళ్యాణ్ వీరాభిమాని. ఆయనకు ఏదో ఉడతా భక్త సహాయం చేయాలని చెప్పి మన లోకేష్ గారు, డైరెక్టర్ గారు ధర్మచక్రం అనే సినిమా షూటింగ్ నడపడం జరిగింది. సో దీనికి మేమందరం చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ నేను కానీ ఈ సినిమాకి మేము ముందుండి మా సహకారం అందిస్తున్నాం మేము. సో ఈ చిత్రాన్ని ప్రేక్షకులందరూ ఆదరించాలని కోరుకుంటున్నాం. ఈ చిత్రంలో అవకాశం ఇచ్చిన లోకేష్ గారికి, నిర్మాత గారికి, కో డైరెక్టర్ గారికి నా కృతజ్ఞతలు. ఈ చిత్రం తొందరలో రిలీజ్ అవుతుంది. ఇది ధర్మచక్రం, ధర్మ పరిపాలనకు సాక్షాత్తు రూపొందిన చిత్రం. ధర్మం చక్రం అనే టైటిల్లోనే మీది ఉంది, మీరు అర్థం చేసుకోవాలి. సో మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి మాకు. Thank you very much. జై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జై జనసేన. Thank you.
ఒంగోలులో ముఖ్యంగా ఎందుకు షూటింగ్ చేస్తున్నామంటే 4.5 సంవత్సరాలు జనానికి కనపడకుండా ఎలక్షన్ టైం వచ్చే షో చేసే నాయకుడు కాదమ్మా మీకు కావాల్సింది. ఒక్కసారి ఎమ్మెల్యేగా మీరు గెలిపించినందుకు దామచర్ల జనార్దన్ ఒంగోలుని ఎలా డెవలప్ చేశారు మీ అందరికీ తెలుసు. జనార్దన్ గారిని గెలిపించండి అని సినిమా ద్వారా చెప్పాలనుకుంటున్నాం. ఒంగోలు ఎమ్మెల్యే ఎపిసోడు ఈ సినిమాలో హైలైట్గా ఉంటుంది.
అగ్ని కన్న వేడిరా నీకు ఉన్న నాలుక, కళ్ళు తెరిచి చూడరా చంద్రబాబు కానుక. అగ్ని కన్న వేడిరా నీకు ఉన్న నాలుక.
ఎస్, నేను దత్తపుత్రుణ్ణే. కొడుకుండి రోడ్డు పాలైన తల్లికి దత్తపుత్రుణ్ణే.
నిజాయితీ నిప్పు లాంటిదమ్మా. ఆ నిజాయితీ ఇప్పుడు నాకు వెన్నెముకలా నిలబడిందమ్మా.